సముద్రంలో చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారుల జీవన భృతి నిమిత్తం వైఎస్ఆర్ మత్స్యకార భరోసా కింద మత్స్యకారుల బ్యాంకు ఖాతాలో నేరుగా జగన్ జమ చేసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టారు. విశాఖ కలెక్టరేట్లో జిల్లా రెవెన్యూ అధికారి శ్రీనివాసమూర్తి, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి విశాఖ జిల్లాలోని మత్స్యకార భరోసా కింద పన్నెండు కోట్ల పదిహేడు లక్షల ముప్పై వేల మెగా చెక్కును మత్స్యకారులకు అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ విశాఖ జిల్లాలో పన్నెండు వేల నూట డెబ్బై మూడు మంది మత్స్యకార కుటుంబాలకు పదివేల చొప్పున జీవన భృతి పంపిణీ చేసినట్లు చెప్పారు.
మొరవ వెలక హోటల్ తాగిపోద్ది.
రియాయితీలు చూపిస్తా ఉన్నారు ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు. ఎన్నికల ఎన్నికలప్పుడు మాత్రమే పేదవాడు.
సార్, మీరు వెనక్కి వెళ్తే బాగా పడుతున్నారు అందరూ.
వస్తాను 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 చేస్తాను. ఒక నిమిషం. మెయిన్ ఇంపార్టెంట్ అది కదా.
Into their accounts. మత్స్యకార భరోసా ఏదైతే maritime ecosystem ban period April పదిహేను నుండి జూన్ పదిహేను వరకు కూడా ఈ రెండు నెలలు బ్యాన్ పీరియడ్ ఉంటుందో, ఫిషింగ్ బ్యాన్ పీరియడ్, దానికి సంబంధించి ప్రతి ఏటా పదివేల రూపాయలు వేసే బాధ్యత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అలానే ఏదైతే ఓఎన్జీసీ మూలాన అటు ఈస్ట్ గోదావరిలో ఇరవై ఎనిమిది వేల మంది మత్స్యకారులు వేటకు దూరం అవుతా ఉన్నారు. వారికి కూడా ఈరోజేమో బటన్ నొక్కి నేరుగా ఖాతాల్లోకి డబ్బు పంపించడం జరిగింది. సుమారు రాష్ట్రంలో లక్ష ఇరవై తొమ్మిది వేల మందికి ఈ మత్స్యకార భరోసా, అంటే లక్ష ఇరవై తొమ్మిది వేల కుటుంబాలకి మత్స్యకార భరోసా మనం అందిస్తూ ఉన్నాం. సుమారు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు. మరి గత ప్రభుత్వం సంవత్సరానికి కేవలం నాలుగు వేల రూపాయలు చొప్పున, మొదటి రెండు సంవత్సరాలు రెండు వేలు, తర్వాత మూడు సంవత్సరాలు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇరవై వేల కోట్ల రూపాయలు వేస్తే అది చాలా గొప్పగా చెప్పుకునే తెలుగుదేశం. మరి ఈరోజు నూట ఇరవై ఐదు అంటే ఇంచుమించు ఐదు రెట్లు అధికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజేమో బటన్ నొక్కి ఇస్తా ఉన్నారు. మరి గత ప్రభుత్వంలోని ఆరు రూపాయలకే పరిమితమైన ఆయిల్ సబ్సిడీ.